అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ నలుగురు స్నేహితుల మీద ఒక కథ విందాం. ఇది మనసును తాకే కథ, తప్పకుండా వినండి. సరే, ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఎస్ఎస్సి వరకు కలిసి చదువుకున్న నలుగురు స్నేహితులు. ఎస్ఎస్సి ఎగ్జామ్ అయ్యాక హోటల్కి వెళ్ళి టీ బ్రేక్ ఫాస్ట్ చేద్దామని నిర్ణయించుకున్నారు. అది ఆదివారం. సైకిల్ మీద హోటల్ చేరుకున్నారు. టీ అల్పాహారం చేస్తూ దినేష్, సంతోష్, మనీష్, ప్రవీణ్ మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. యాభై ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే తేదీన అంటే ఏప్రిల్ నాలుగున ఈ హోటల్లో కలుద్దామని నలుగురు ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నారు. అప్పటి వరకు మనమందరం చాలా కష్టపడాలి, మంచి స్థాయికి రావాలి. అప్పటి వరకు ఆ నలుగురు స్నేహితులకు టీ బ్రేక్ఫాస్ట్ అందించిన వెయిటర్ రాజు ఇదంతా విని, సార్, నేను ఇక్కడే ఉంటా గనుక మీ అందరి కోసం ఈ హోటల్లోనే వేచి ఉంటాను అన్నాడు. నలుగురు తదుపరి విద్య కోసం విడిపోయారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచినాయి. యాభై ఏళ్లల్లో ఆ నగరంలో సమూలంగా చాలా మార్పులు వచ్చాయి. నగర జనాభా పెరిగింది. రోడ్లు, ఫ్లైఓవర్లు, మెట్రోలు నగరం రూపురేఖలే మారిపోయాయి. ఇప్పుడు ఆ హోటల్ పైన స్టార్ హోటల్గా మారిపోయింది. వెయిటర్ రాజు ఇప్పుడు ఆ హోటల్కే యజమాని అయ్యాడు. యాభై ఏళ్ల తర్వాత నిర్ణీత తేదీ ఏప్రిల్ నాలుగు మధ్యాహ్నం హోటల్ డోర్ వద్దకు విలాసవంతమైన కారు వచ్చి ఆగింది. దినేష్ ఆ కారు దిగి వరండా వైపు నడవటం మొదలుపెట్టాడు. దినేష్కి ఇప్పుడు మూడు జ్యువెలరీ షోరూంలు ఉన్నాయి. ప్రవీణ్ ప్రవీణ్ సారేమో మీకోసం ఒక నెల క్రితమే టేబుల్ బుక్ చేశారని రాజు చెప్పాడు. ఒక గంటలో సంతోష్ వచ్చాడు. సంతోష్ ఆ నగరంలో పెద్ద బిల్డర్ అయ్యాడు. దినేష్, సంతోష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ వేరే స్నేహితుల కోసం ఎదురు చూస్తుంటే మూడో స్నేహితుడు మనీష్ అరగంటలో వచ్చి వారితో కలిశాడు. అతనితో మాట్లాడిన తర్వాత మనీష్ వ్యాపారవేత్త అయ్యాడని దినేష్, సంతోష్కి తెలిసింది. స్నేహితులు ముగ్గురు చూపులు పదే పదే డోరు వైపే వెళ్తున్నాయి. ప్రవీణ్ ఎప్పుడు వస్తాడు అని. ముగ్గురు యాభై ఏళ్ల తర్వాత ఒకరినొకరు కలుసుకోవడం ఆనందంగా ఉంది. గంటల తరబడి వారి సంభాషణ సాగినా ప్రవీణ్ రాలేదు. బిల్లు అడిగిన వెంటనే ఆన్లైన్లో బిల్లు కట్టినట్టు ముగ్గురికి సమాధానం వచ్చింది. సాయంత్రం ఎనిమిది గంటల సమయంలో ఒక యువకుడు కారు దిగి బయలుదేరేందుకు సిద్ధమవుతున్న ముగ్గురు స్నేహితుల వద్దకు వచ్చాడు. ముగ్గురు ఆ వ్యక్తిని చూస్తూ ఉండిపోయారు. యువకుడు, నేను మీ స్నేహితుడు కొడుకు రవిని, మా నాన్న పేరు ప్రవీణ్ అని చెప్పడం మొదలుపెట్టాడు. ఈరోజు మీ రాక గురించి నాన్న చెప్పారు. ఈరోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను. కారణం, గత నెలలో తీవ్ర అనారోగ్యంతో మా నాన్నగారు చనిపోయారు. మా నాన్న చనిపోతే ముందు నాతో ఇలా అన్నారు, నేను ఈ లోకంలో లేనని తెలిసినప్పుడు నా స్నేహితులు ఆనందంగా గడపలేరు. ఒకరినొకరు కలుసుకున్న ఆనందం కోల్పోతారు. అందుకే నన్ను ఈరోజు హోటల్కి ఆలస్యంగా వెళ్ళమని కోరారు. ఆయన తన తరపున మిమ్మల్ని కౌగిలించుకోమని కూడా కోరారు అని రవి తన రెండు చేతులు చాచి వారితో ఎంతో ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. చుట్టుపక్కల వారు ఆ దృశ్యాన్ని ఎంతో ఆసక్తిగా చూస్తూ ఆ యువకుణ్ణి ఎక్కడో చూసినట్లున్నదని అనుకున్నారు. మా నాన్న టీచర్ అయ్యారు. నన్ను మాత్రం కలెక్టర్ చదివించడానికి ఎంతో కష్టపడ్డారు. ఈరోజు నేను ఈ నగరానికి కలెక్టర్ని అని రవి చెబుతుంటే విని అందరూ ఆశ్చర్యపోయారు. కళ్ళ వెంట వస్తున్న దుఃఖాన్ని తమలోనే దిగమింగుతూ మంచి స్నేహితుడిని కోల్పోయామే అనే బాధతో ఆ ముగ్గురు స్నేహితులు వెనుదిరిగారు. అందుకే బంధువులతోనూ స్నేహితులతోనూ కలుస్తూనే ఉండండి. ఏళ్ల తరబడి వేచి ఉండకండి. ఎవరి వంతు ఎప్పుడు వస్తుందో తెలియదు. మీ కుటుంబం మరియు స్నేహితుల్లో కలిసిమెలిసి ఉండండి. జీవించినంతకాలం ఆ ఆనందాన్ని అనుభవించండి. అన్నిటికంటే ముఖ్యంగా మన తోబుట్టువులు, మన పూర్వీకులు, మన బంధువులు, మన అమ్మా నాన్న వైపు ఉన్న వారిని అసలు మర్చిపోకూడదు. మన గురించి సంతోషమైన కష్టమైన వారే చూస్తారు. ఇప్పుడున్న పరిస్థితిలో మన పిల్లలకి ఇవి నేర్పించాలి కదా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.